నిండా తాగితే ముందర ఎవరున్నారో సోయి ఉండదని అంటారు కదా, ఇక్కడ అదే జరిగింది. విశాఖపట్నం ఎన్ఏడి జంక్షన్ వద్ద ట్రాఫిక్ పోలీసులు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ నిర్వహించగా అందులో ఒక మందుబాబు పట్టుబడ్డాడు. అయితే అతడు సైలెంట్గా ఉండకుండా ఏకంగా పోలీసులపైనే దురుసుగా ప్రవర్తించడంతో కేసు నమోదు చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు.
ఏం జరిగిందండి? ఏం జరిగింది?
రంగంలో దొరికాడు, వాళ్ళ ఫ్రెండ్ పారిపోయాడు.
అమ్మలమే తిట్టారు.
తప్పురా, పోలీస్ ఆఫీసర్ పోలీస్ ఆఫీసర్ చట్ట పట్టుకోకూడదు, నీకు తెలీదు, తర్వాత ఇబ్బంది పడిపోతావు.
తిట్టారు. అమలమే అమలమే తిట్టారు, అమలమే తిట్టారు.